బాన్సువాడ ఎమ్మెల్యే Pocharam Srinivas Reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బాన్సువాడ అభివృద్ధి కోసమే సీఎం రేవంత్ ని కలిశానన్నారు. నా స్వార్థం కోసం కలిసుంటే చెప్పుతో కొట్టండి, అవసరమైతే రాజీనామాకైనా నేను సిద్ధం అన్నారు పోచారం.
ఆనాడు ముఖ్యమంత్రి గారు పాపం ఏ మాట కామాట అడిగి నేను ఇచ్చాడు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ ముఖ్యమంత్రి గారు కూడా అడిగినవి కూడా ఇస్తున్నాడు. ఇది కొంతమందికి రాజకీయం గిట్టలేదు. మనం చేసే పని నేను ఏదైనా నా స్వార్థం కోసం, నేను తీసుకున్న నిర్ణయాలు నా సొంతం కోసం అనుకుంటే చెప్పు తీసుకొట్టండి నన్ను. దుర్మార్గమైన పని నా జీవితంలో చెయ్యను. ప్రజల కోసమే ఉన్న రాజకీయాల్లో ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకొని బతుకుతున్నా ఇన్నేళ్ల నుంచి ఉన్నంతకాలం గట్లే బతుకుతాను. దాన్ని కొంతమంది రకరకాలుగా కథలు సృష్టించి ఆ ఏం ఆశించిపోయింది, ఆశించిపోయి నేనేమన్నా ముఖ్యమంత్రి చేత తీసుకుంటుంటే ఇక్కడ ఇన్ని రాజీనామా పెట్టేసి వెళ్ళిపోతాను. నేను బీఆర్ఎస్ పార్టీకి గెలిచినాను సాంకేతికంగా. స్పీకర్ గారు అడిగితే ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ ఉన్నామని చెప్పినాం. సాంకేతికంగా సాంకేతికంగా స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం మేము కట్టుబడి ఉండాల్సి వస్తుంది.